Hi hello, welcome to G R T V Health channel. ప్రస్తుత జీవనశైలి కారణంగా మధుమేహం ముప్పు పెరుగుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను సమతుల్యంగా నిర్వహించడం వల్ల డయాబెటిస్ రోగులకు చాలా ముఖ్యం. సరైన ఆహారం పాటించకపోతే రక్తంలో గ్లూకోజ్ పెరిగి అనేక సమస్యలకు దారితీస్తుంది. ఈ నేపథ్యంలో సహజ మార్గంలో షుగర్ లెవెల్స్ నియంత్రించడంలో పప్పు ధాన్యాల పాత్ర కీలకం. రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచడానికి పెసరపప్పు చాలా మంచిదని పోషకాహార నిపుణులు సూచిస్తున్నారు. పెసలు తీసుకునే విధానం, దాని ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. డయాబెటిస్ సమస్య ఉంటే ఆహారం విషయంలో చాలా జాగ్రత్తగా వహించాలి. చక్కెర స్థాయిలు నియంత్రించడానికి పప్పు ధాన్యాలు కీలకం. వీటిలో ఫైబర్ అధికం. ఫైబర్ కార్బోహైడ్రేట్ల శోషణను నెమ్మది చేస్తుంది. దీని వలన రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. పెసరపప్పు ప్రయోజనాలు. పెసరపప్పులో protein, fibre, vitamin B, potassium, iron, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. పచ్చి పెసలు గ్లైసెమిక్ ఇండెక్స్ థర్టీ ఎయిట్ మాత్రమే. ఇది చాలా తక్కువ. ఈ పప్పు నెమ్మదిగా జీర్ణమవుతుంది. దీనివల్ల రక్తంలో చక్కెర అకస్మాత్తుగా పెరగదు. శాకాహారులకు పచ్చి పెసలు ప్రోటీన్ కు మంచి వనరు. ఇది కండరాలను బలోపేతం చేయడానికి, శరీరాన్ని మరమ్మతు చేయడానికి ఎంతో సహాయపడుతుంది. అధిక ఫైబర్ ఉండడం వలన ఎక్కువ కాలం కడుపు నిండిన అనుభూతి కలుగుతుంది. ఇది అతిగా తినకుండా నిరోధిస్తుంది. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. రెండు వేల పదిహేనులో నిర్వహించిన ఒక అధ్యాయంలో పచ్చి పెసలు పొట్టుతో తయారు చేసిన బిస్కెట్లు డయాబెటిస్ రోగులకు ప్రయోజనకరంగా ఉంటాయని తేలింది. డయాబెటిస్ రోగులు పెసరపప్పు ఎలా తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. పెసరపప్పుతో దోశ వేసుకుని తినవచ్చు. పెసరట్టు మంచి అల్పాహారం అవుతుంది. మిగతా మసాలా దినుసులతో కలిపి ఉడికించి కూడా తినవచ్చు. వీటిని రాత్రిపూట నానబెట్టి ఉదయం అల్పాహారంలో మొలకెత్తిన పెసలు తినాలి. ఇది చక్కెరను నియంత్రించడంలో సహాయపడుతుంది. పెసలను ఉడకబెట్టి ఆ నీటిని తాగాలి. ఇది బలహీనతను తొలగిస్తుంది. రక్తంలో చక్కెరను నియంత్రిస్తుంది. పెసరపప్పుతో కిచిడి తయారు చేసి తినాలి. ఇది తేలికగా జీర్ణం అవ్వడానికి సులభంగా ఉంటుంది. డయాబెటిక్ డైట్ కు చాలా అనుకూలం.